హాయ్ అండి. లాక్మే లిప్స్టిక్ మీద రివ్యూ ఇమ్మని చెప్పి ఒక సిస్టర్ అడిగారనమాట. ఇది వచ్చేసి మంచి బ్రాండెడ్ కంపెనీ నుంచి నేను బుక్ చేశాను. లాక్మే ఫర్ ఎవర్ ఎక్కువ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. సో దీంట్లో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. క్వాంటిటీ కూడా చాలా బాగుందండి. మీకు నచ్చిన కలర్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. దాదాపుగా ఒక 10 కలర్స్ వరకు అయితే ఉన్నాయి. సో మనకి అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. జెన్యున్గా ఉందన్నమాట. ఎక్కడా కూడా ఒకటి చూపించి ఇంకోటి పంపించలేదు. నేను చూపిస్తాను మీకు, నేను కూడా ట్యాగ్ చేస్తాను. సో ఇలా చూడడానికి ఇలా ఉంది. లోపల అసలు కొంచెం కూడా డ్యామేజ్ అవ్వటాలు అవి ఏం లేవన్నమాట. సో నేనైతే ఈ చాక్లెట్ కలర్ టైప్లో అయితే బుక్ చేశానండి. ఇంకా కలర్స్ ఉన్నాయి, లైట్ పింక్, డార్క్ పింక్, కొంచెం పీచ్ కలరు అలా ఉందన్నమాట. క్వాంటిటీ కూడా చాలా బాగుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇది ఈ కలర్ యాక్చువల్గా, ఓకేనా? మీకు నచ్చిన కలర్ అయితే సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ ఒకసారి యాప్ ఓపెన్ చేసి చెక్ చేయండి, నేను లింక్ ఇస్తాను కదా, ఒకసారి ఓపెన్ చేసి అసలు చెక్ చేయండి, జెన్యూనా కాదా, బాగుందా లేదా అని. నాకైతే నచ్చిందండి, తీసుకోవచ్చు, తీసుకోండి, ఓకేనా? సేమ్ ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను.